హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏపీలో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా మనకైతే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందే కూడా ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది వారి ఖర్చులకైతే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది కదా. దీనికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. సో ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారు అనే దాని గురించి మనకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు నేనైతే ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. సమస్యలు అనేటివి ప్రతి కుటుంబంలో కూడా ఉంటాయి కదా. ఇలాంటి సమస్యలను మీ కుటుంబంలో ఉన్న ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతానం లేకపోవడం, ఎంత సంపాదించినా నిలవకపోవడం, విదేశీ ప్రయాణం, ఇలాంటి సమస్యలు ఎన్నైనా సరే మీ కుటుంబంలో కనుక ఉన్నట్లయితే ఇలాంటి సకల సమస్యలను పరిష్కారం అవ్వాలి అంటే ఓం శక్తి జ్యోతిషాలయము గురూజీ గారు రామరాజు గారండి. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కేవలం 9 రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారు. గురూజీ గారి నంబరు నేను స్క్రీన్ పైన కూడా ఇస్తారు. మీ కుటుంబంలో ఉన్న సమస్యలను కేవలం ఫోన్ కాల్ ద్వారానే సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే చేస్తారండి. గురూజీ గారి నంబర్ అయితే చెప్తాను. ఒకసారి కుటుంబంలో కూడా సమస్యలు అయితే ఉంటాయి కదా, మీకు 9 రోజుల్లో పోవాలి అంటే నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. గురూజీ గారి నంబర్ వచ్చేసి 7989176037 ఈ నంబర్ అండి గురూజీ గారిది. సో మీ కుటుంబంలో ఉన్న సమస్యల్ని 9 రోజుల్లో పరిష్కారం కావాలి అంటే కేవలం వాట్సాప్ ద్వారా సో మీకు పరిష్కారం అయితే అవుతాయి. ఖచ్చితంగా కాల్ చేసి నమ్మకంతో కాల్ చేయండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకైతే 1500 రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు కదా. దాని గురించి మనకు ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఆ ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే 1500 అయితే కాదు, 18,000 రూపాయలు అనేది ఒకేసారి, అంటే మనకు 1500 రూపాయలు ఒక నెలలో చూసుకున్నట్లయితే సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది డబ్బులు అనేది పడుతుందన్నమాట. ఈ 18,000 రూపాయలు అనేది ఒకేసారి మీ ఖాతాలో అయితే పడతాయి. దీని గురించి సమావేశం అయితే జరగడం అయితే జరిగింది. దీని గురించి చర్చలు కూడా జరిగాయి. ఒకేసారి మహిళల ఖాతాల్లోకి అయితే 18,000 రూపాయలు అనేది మనకు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత ఈ పథకం ద్వారా. సో అయితే అప్పట్లో మనకేంటంటే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల వాళ్ళకి మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. సో ముందుగా వచ్చేసి మహిళలకు ఎవరెవరికి ఇస్తారు అంటే దీని గురించి మనకు కొన్ని అప్డేట్స్ తెలిసాయి, అవైతే మీకు నేను తెలియజేస్తాను. ముందుగా వచ్చేసి ఎవరెవరికి ఇస్తారు, సో పెళ్ళైన వాళ్ళకి ఇస్తారా, పెళ్ళి కాని వాళ్ళకి ఇస్తారా, ఒక్క రేషన్ కార్డుపై ఎంతమందికి ఇస్తారు, దీని గురించి అయితే మనం ముందుగా అయితే తెలుసుకోవాలండి. ముందుగా వచ్చేసి ఈ డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా కూడా 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది అయి ఉండాలి. 6 స్టెప్ వెరిఫికేషన్లో ఎలిజిబిలిటీ ఎవరైతే అవుతారో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇవి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఆలోచించుకుంటా రేపు వెంటనే అప్లై చేసేసుకొని మాకు డబ్బులు రాలేదు, మా ఇంటి పక్కన వాళ్ళకి వచ్చాయి, పక్కింటి వాళ్ళకి వచ్చాయి, ఆ రోజు బాధపడితే కుదరదు. అందుకే నేను ముందుగా రేపు చేయవలసిన పనిలో ముందుగానే మీకు కొన్ని విషయాలు అయితే చెప్తున్నాను. ఈ డబ్బులు కన్ఫామ్గా మీకు రావాలి అంటే 6 స్టెప్ వెరిఫికేషన్లో మీరు ఎలిజిబిలిటీ అయితే అయి ఉండాలి. 6 స్టెప్ వెరిఫికేషన్ అంటే మీకు భూమి అనేది 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా ఉండకూడదు. అలా ఉన్న వాళ్ళకి ఈ డబ్బులు అయితే రావు. అలాగే మనకు ప్రతి నెల కూడా ఇంటికి కరెంటు బిల్ అనేది వస్తుంది కదా, ఈ కరెంటు బిల్ అనేది కూడా 300 యూనిట్ల కంటే కూడా కరెంటు బిల్లు ఎక్కువ ఉన్నా సరే ఈ డబ్బులైతే మీరు ఎలిజిబిలిటీ కాదు. 300 యూనిట్ల వరకు మనకు ప్రభుత్వం అయితే ఉచితంగానే ఇస్తున్నారు. అంతకంటే వచ్చిన వాళ్ళకి సో మీరైతే ఎలిజిబిలిటీ కాదు, ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగస్తులైన వాళ్ళకి కూడా ఈ డబ్బులు అయితే రాదు. మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాకపోవచ్చు, కానీ మీ రేషన్ కార్డులు మీ భర్తకు కానివ్వండి, మీ మామయ్యకి కానివ్వండి, మీ అత్తయ్యకి కానివ్వండి, మీ రేషన్ కార్డులో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా సరే మిగతా పర్సన్కి ఈ డబ్బులు అయితే రావు. నెక్స్ట్ 4 చక్రాల వాహనం. 4 చక్రాల వాహనం అంటే చాలామంది ట్రాక్టరు, ఆటో ఇవి కూడా అనుకుంటున్నారు. ఇవైతే 4 చక్రాల వాహనం లిస్టులోకి అయితే రావటం లేదండి. ఒకవేళ అవి మీకు ఉండి రాకపోతే మీరు ఒకసారి మండల ఆఫీసర్ని కన్సల్ట్ అయితే చేసి అడిగే రైట్స్ కూడా మీకైతే ఉంటాయన్నమాట. సో 4 చక్రాల వాహనం అంటే ఆటో అయితే అవ్వదు, అలాగే ట్రాక్టర్ కూడా అవ్వదు. మిగతా ఉంటాయి కదా కారు, ట్యాక్సీ, లారీ ఇలాంటివి ఉంటే 4 చక్రాల వాహనం అయినట్లు. సో ఇలాంటి 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకు కూడా ఈ డబ్బులు అనేటివి రావు అన్నమాట. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు తీసుకునే వాళ్ళకు కూడా, అంటే కొంతమంది రిటైర్మెంట్ పెన్షన్లు తీసుకుంటుంటారు. అంటే 30 ఇయర్స్కే భర్త చనిపోయినా వాళ్ళ భర్తకు ఉద్యోగం ఉన్నా, సో అలాంటి వాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ పెన్షన్లు తీసుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ కాదు. నెక్స్ట్ వచ్చేసి తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు అనేది చేపించుకొని ఉండాలి. సో ఇంతకుముందు సరే మనకి ఇంకా కూడా రేషన్ కార్డులు అయితే లేవు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా రేషన్ కార్డు అనేది అప్లై అనేది జరుగుతూ ఉంది సచివాలయంలో ఆల్రెడీ. సో రేషన్ కార్డుకి అప్లై చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై అయితే చేసుకోండి. సో ఇదన్నమాట. నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్. కొంతమందికి ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆదాయం ఎక్కువగా ఉన్నప్పుడు ఆదాయ పన్ను అనేది నెలకి కొంత పే చేస్తూ ఉంటారు. అలా ఎవరైతే ఆదాయ పన్నులు కడతా ఇన్కమ్ ట్యాక్స్లు పే చేస్తుంటారో అలాంటి వాళ్ళకు కూడా రాదని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఆల్రెడీ జారీ చేసింది. సో ఇది చూసుకోవాలా. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ ఫ్యామిలీతో పాటు మీరు కూడా ఉండాలి. కొంతమందికి అయ్యుంటుంది, కొంతమందికి అవ్వదు కదా, అలాంటప్పుడు కూడా ప్రాబ్లం అయితే వస్తుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేపించుకోవాలి. ఇంకా ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు అకౌంట్లో పడాలి అంటే ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వలేదనుకోండి, గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు అనేటివి మనకు పడవు అన్నమాట. సో ఇది కూడా మీరు గమనించుకోండి. మిగతా ప్రాబ్లం ఇంకేమీ ఉండదు. ఒక్క రేషన్ కార్డుపై మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకి, అది కూడా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ డబ్బులు అయితే ఇస్తారు. ప్రతి ఒక్కరికి కూడా మ్యారేజ్ అయ్యున్నా మ్యారేజ్ కాకపోయినా కూడా ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తున్నారు. అలాగే కొంతమంది డిగ్రీ, డిప్లొమా, పీజీ ఇట్లాంటివి చదువుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే రాదన్నమాట. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 రూపాయలు అనేది వాళ్ళకైతే ఇస్తారని చెప్పేసి వాళ్ళకి 1,500 రూపాయలు అనేది రాదన్నమాట. సో ఈ విధంగా అయితే మనకు త్వరలోనే అప్లికేషన్, ఈ అప్లికేషన్ ఎప్పుడంటే ఈ నెల లాస్ట్లో, ఈ నెల 36 తారీఖున మనకు అప్లికేషన్ అనేది సచివాలయంలో రిలీజ్ అయితే చేస్తున్నారు. అప్పుడు వెంటనే వెళ్ళేసి ఈ నెల లాస్ట్లో అప్లై అనేది చేసుకోవాలి. ఇది అప్లై చేసుకున్న తర్వాత మనకు 1 మంత్ గ్యాప్ అయితే ఇస్తున్నారండి. అంటే ఆగస్ట్ మొత్తం కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. వీళ్ళు నిజంగా డబ్బులు లేని వాళ్ళ, ఉన్న వాళ్ళ, ఆల్రెడీ మనకు P4 survey కూడా జరిగింది కదా, దాన్ని బట్టి కూడా మనకు ఈ డబ్బులు అనేది ఇస్తున్నారండి. P4 సర్వేలు అయితే మరీ దారుణం. ఏంటంటే ఫ్రిడ్జ్ ఉందా, ఏసీ ఉందా, వీళ్ళకి మంచం ఉందా, గ్యాస్ ఉందా, మిక్సీ ఉందా, ఏసీ ఉందా, ఫోన్ ఉందా, మొత్తం కూడా సర్వే అయితే జరిగింది కదా. అంటే ఇవన్నీ లేని వాళ్ళు పూర్ ఫ్యామిలీ వాళ్ళు అన్నమాట. ఇవన్నీ ఉన్నవాళ్ళు రిచ్ అన్నట్టుగా కూడా మనకైతే డిక్లేర్ చేయడం కూడా జరిగింది. కాబట్టి P4 సర్వేకి సంబంధించి ఇవన్నీ కూడా బేస్ చేసుకొని ఎవరైతే తక్కువగా డబ్బు లేని వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళకి ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇదన్నమాట. మనకు ఆగస్ట్ నెల అంతా కూడా వెరిఫికేషన్కి వెళ్ళిపోయి సెప్టెంబర్ నెలలో ఈ డబ్బులు అయితే ప్రతి మహిళకి కూడా 18,000 రూపాయలు అనేది సంవత్సరానికి ఒక్కసారి ఖాతాలు అయితే పడతాయి. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. ఇంకా ఏదైనా అర్థం కాకపోతే, ఏదైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.